Bhadrachalam దేవస్థానం అన్నదాన సత్రం భారీ వర్షాలకు నీట మునిగింది. రామాలయ ప్రాంతంలో భారీగా వాననీరు నిలిచిపోయింది. రాత్రి నుంచి భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తుంది. దీంతో భద్రాచలం ఆలయం వద్ద భారీగా వర్షపు నీరు నిలిచిపోయింది. గోదావరి నది కరకట్ట స్లూయిజ్లను వర్షపు నీటిని పంపు చేయకపోవడం వల్లే మరోసారి రామాలయ ప్రాంతం నీట మునిగిందంటున్నారు స్థానికులు. ఖమ్మం జిల్లా సత్తుపల్లి నియోజకవర్గం వ్యాప్తంగా వర్షం దంచికొడుతోంది. ఏకధాటిగా కురుస్తున్న వర్షంతో విఎం బంజర్లో పలు ఇళ్లలోకి వరద చేరింది. రహదారులన్నీ జలమయమయ్యాయి. దీంతో జనజీవనం స్తంభించిపోయింది. ఖమ్మం జిల్లా భారీ వర్షాలకి వాగులు, చెరువులు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. వేంసూరు మండలంలో భీమవరం నుంచి సిద్ధారం గ్రామానికి రాకపోకలు నిలిచిపోయాయి. పెనుబల్లి మండలంలోని రంగనాయకుల చెరువుకి వరద పోటెత్తింది. దీంతో కొత్త కారాయిగూడెం, పాత కారాయిగూడెం, కొండ్రుపాడు గ్రామాలకి రాకపోకలు నిలిచిపోయాయి. రాతోని చెరువు అలుగుపారడంతో గంగాదేవిపాడు, చిన్యాతండ, తాళ్లపెంట నుంచి పెనుబల్లి కూడా రాకపోకలు నిలిచిపోయాయి.